ప్రేక్షకులకు నమస్కారం. గత కొన్ని రోజులుగా మనం చాలా బెంబేలెత్తే విషయము, పోయిన సంవత్సరము టూ థౌజండ్ నైన్టీన్ డిసెంబర్లో స్టార్ట్ అయిన ఈ కోవిడ్ నైన్టీన్ వైరస్ సంవత్సరం పాటు దేశ ప్రజలని, ప్రపంచాన్ని మొత్తాన్ని ఇబ్బంది పెట్టింది. దానికి వ్యాక్సిన్ కనుక్కుంటున్నాము, తర్వాత దానికి ఒక రెమెడీ దొరుకుతుంది, ఆ వైరస్ ఉధృతి తగ్గింది, నెంబర్ ఆఫ్ కేసెస్ తగ్గినాయి, నెంబర్ ఆఫ్ రికవరీస్ పెరిగినాయి అని సంతోషించే లోపలే యూకే నుంచి ఒక కొత్త స్ట్రెయిన్ చాలా ర్యాంపెంట్గా, వైడ్ స్ప్రెడ్గా స్ప్రెడ్ అవుతోంది. తర్వాత ఆ వైరస్ నేచర్ వచ్చేసి పెనిట్రేషన్, సెల్లో పెనిట్రేషన్ చేయడానికి దాని స్పైక్ ప్రోటీన్ రూపాంతరం చెంది మ్యూటేట్ జరిగి కొత్త స్ట్రెయిన్ వచ్చినట్టుగా, అండ్ దీనివల్ల మళ్ళీ ప్రపంచ దేశాలు కనెక్టివిటీ తగ్గించడం, లైక్ ఫ్లైట్స్ని ఆపేయడం కానీ, అండ్ కొన్ని దేశాలలో లాక్డౌన్ ప్రకటించడం కానీ చాలా ఆందోళనకరమైన విషయం. అసలు ఈ కొత్త స్ట్రెయిన్ ఏంటి, దానికి పాత దానికి రిలేషన్ ఏంటి, కొత్త స్ట్రెయిన్ ఎందుకు వచ్చింది, దానివల్ల మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, దీని గురించి కాస్త చర్చించుకుందాం. ప్రజెంట్గా కొత్త స్ట్రెయిన్ అనేది టూ థౌజండ్ ట్వంటీ డిసెంబర్లో యూకేలో కనుగొనడం జరిగింది. దీనిని V U I virus under investigation twenty twenty twelve twenty అని పెట్టారు. సో ఈ వైరస్ జనరల్గా virus nature every month like thirty డేస్లో రెండు మూడు సార్లు రూపాంతరం, మ్యూటేషన్స్ జరగడం అనేది కామన్. జనరల్గా వైరస్ రూపాంతరం జరగడం అనేది దాని నేచరు. దానివల్ల వైరస్ స్ట్రెయిన్ అనేది వీక్ అన్ అవుతుంది, స్ట్రాంగ్ అన్ అవుతుంది. ఈ విషయంలో అది దాని పెనిట్రేషన్ పవర్ని పెంచుకోవడము, వైరస్ స్పైక్ ప్రోటీన్ సెల్లోకి పెనిట్రేట్ అయ్యడానికి రూపాంతరం చెంది బాడీ యొక్క సెల్ నేచర్ని దానికి అడ్జస్ట్ చేసుకొని రిప్లికేట్ అవ్వడానికి ఛాన్సెస్ పెరిగే విధంగా కొత్త స్ట్రెయిన్ తయారైనట్టుగా మనం తెలుస్తున్నాం. సో దీనివల్ల సివియారిటీ ఆఫ్ the disease సేమ్గా ఉంటుంది, కానీ రిప్లికేషన్ పెరగడం, వైరల్ లోడ్ పెరగడం అనేది కామన్గా చూస్తూ ఉన్నాం. అండ్ ఈ వైరస్ యంగ్స్టర్స్లో ఎక్కువగా కనపడినట్టుగా తెలుస్తుంది. Compare to the old age people కంటే కూడా యంగ్స్టర్స్లో ఎక్కువగా కనపడినట్టుగా తెలుస్తుంది. ఈ వైరస్కి పాత వైరస్కి మెయిన్గా స్పైక్ ప్రోటీన్లో ఉండే తేడానే మెయిన్ డిఫరెన్స్ అది. ఈ స్పైక్ ప్రోటీన్ అనేది బాడీ సెల్స్కి అతుక్కొని వైరస్ సెల్ లోపలికి ఎంటర్ అవ్వడానికి యూజ్ అవుతుంది. ఎర్లియర్ స్పైక్ ప్రోటీన్ని మన బాడీ రెసిస్ట్ చేస్తూ చేసే యాంటీబాడీస్ అవి క్రియేట్ అయినాయి. కానీ ఈ స్పైక్ ప్రోటీన్ రూపాంతరం చెందడం వల్ల పెనిట్రేషన్ పవర్ పెరిగింది, రిప్లికేషన్ పవర్ పెరుగుతుంది, అండ్ వైరల్ లోడ్ పెరిగేటట్టుగా లైక్.